జై గోమాత. గోమాతకి సంబంధించి మీరు మాట్లాడుతూ ఉంటే నిజంగా అబ్బా ఇన్ని పాపాలు చేస్తున్నామే, అసలు మనకి దీనికి ఏమన్నా నిష్కృతి ఉందా అసలు నిత్య జీవితంలో అనిపిస్తూ ఉంది మీరు మాట్లాడుతూ ఉంటే. అయితే మామూలుగా గోమాత గురువుగారు మామూలుగా మనకి కనిపించిన ఎక్కడన్నా పక్కకి తోలాలి అనుకున్నా రోడ్డు మీద కూడా అప్పుడప్పుడు గోవులు కనిపిస్తూ ఉంటాయి మనకి. మనం వెళ్ళే క్రమంలో తోలే విధానం కానివ్వండి, పక్కకి తప్పించే విధానం చాలా విచిత్రంగా చేస్తూ ఉంటారు కొంతమంది. ఏకంగా కొట్టడం, దాన్ని గట్టిగా ఆ కొమ్ములు పట్టుకొని గట్టిగా ఊపేయాలనే ప్రయత్నం చేయటం, రకరకాలుగా. పిల్లలంటే తెలిసి తెలియక చేస్తారు, పెద్దలు కూడా ఇలాంటి పనులు చేసేవాళ్ళు, పాలివ్వలేదని కొట్టేవాళ్ళు మనం చూస్తూ ఉంటాం. ఇలాంటి చెప్పడం కాస్త కష్టంగా ఉన్నా మనం చూసినప్పుడు చాలా బాధేస్తుంది. మరి వాళ్ళకి అసలు ఎలాంటి శిక్షలు ఉంటాయి? మరి గోమాత వాళ్ళని పరిరక్షిస్తుందా? వాళ్ళ పాపాలకు అసలు నిష్కృతి అనేది ఉంటుందా? దానికి సంబంధించి చెప్పండి.
గోవుని నిందించడం అనేది మహాపాపం. గోవు మనకి వ్యవసాయానికి పనికి వస్తుంది.
అవును.
అంటే ఎద్దు, ఎద్దు గోవు అన్నీ ఒకటే అది తల్లి అయితే అది తండ్రి, ఇది అన్న అయితే తల్లి, అలా.
ఒకటే. మేల్ ఫీమేల్ అంతే తేడా. తండ్రి. అవును.
అంచేత అంతటి అవినాభావ సంబంధం. మన శరీరంలోని అవయవాలు, గోవు శరీరంలో అవయవాలు, లేకపోతే జ్ఞానేంద్రియాలు అన్నీ సమానంగా ఉన్నాయి. చాలా సైన్స్ ఉంది దీంట్లో. గోవుకి మనకి చాలా సంబంధం ఉంది. అలాగే శ్రీమాత, శ్రీచక్రానికి, శ్రీమాతకి, గోవుకి మనకి అని అలా సంబంధం ఉంది, చాలా ఉంది. అది పెద్ద సైన్స్. అంచేత గోవుని మనం ఎప్పుడూ కూడా దూషించకూడదు. వ్యవసాయం చేసేటప్పుడు కూడా నాగలి కట్టి దాన్ని మీరు చెప్పినట్టుగా కర్రతో కొట్టి పరిగెత్తించాలని చేస్తారు.
పరిగెత్తిస్తారు.
చాలా తప్పు. కర్రతో కొట్టడానికి వీల్లేదు. ఎంచేత మనకి ఆహారం పండించడం కోసం అది కష్టపడి మనకు పనిచేస్తుంది. దాని చేత పని చేయించుకోవాలి తప్ప దాన్ని కొట్టి హింస పెట్టి చేయకూడదు దాని చేత కొంత తోక నిమిరి ఇలాగే చేస్తూ ఉంటారు.
కదా.
ఇలా చే టచ్ చేసి దాన్ని కొంచెం ఉత్సాహపరచాలి తప్ప కొట్టకూడదు. కర్రతో కొట్టడం మహాపాపం, చేత్తో కూడా కొట్టకూడదు. అసలు ఆవుకి ఎద్దుకి ఎప్పుడు మనం కుడివైపు నిలబడాలి. మన కుడి చేతి వైపు అవి ఉండాలి కానీ ఎడం చేతి వైపు ఉండకూడదు. అంతటి శక్తి దానికి, పవర్ఫుల్ ఒక ప్రాణి ఇది, జంతువు అనకూడదు, ప్రాణి. అలాంటి ప్రాణిని మనం ఎంతో సుకుమారంగా చూసుకోవాలి. మన గోశాలలోకి వెళ్ళినప్పుడు కూడా అక్కడ ఉమ్ములు ఉచ్చలు పోయకూడదు. చెప్పులతో గోశాలకు వెళ్ళకూడదు. గోశాల అంటే ఒక దేవాలయం.
అక్కడ చేసుకునే పూజలకి అపరిమితమైన శక్తి ఉంటుంది. ఇంట్లో చేసే పూజకి గుళ్ళో చేసే పూజ కంటే గోశాలలో చేసే పూజ ఎంతో పుణ్యం ఉంటుంది. గోశాల అంటే అలాంటిది, గోవు అంటే అలాంటిది. అంచేత దాన్ని ఏమాత్రం తోలనాడకూడదు. అది గోమూత్రం తాగాలి. యాక్చువల్గా నేను నాలాంటి వాళ్ళు చాలా మంది తాగుతున్నారు ఇప్పుడు. ఆ గోమూత్రం తాగడానికి కూడా అసహించుకోకూడదు, అది మహాపాపం. తాకపోతే తాకపోయావు కానీ నువ్వు దాన్ని అసహ్యం అబ్బబ్బబ్బ, అదే అండి అని అంటే మహాపాపం. గోమూత్రాన్ని ఎప్పుడూ దూషించకూడదు. గోమయం, గోవు పేడ, అసలు గోవు పేడ లేకపోతే ప్రపంచం లేదండి. అది దాంతో అలికితేనే వైరస్ అంతా నాశనం అయిపోతుంది. ఇళ్ళంతే పూర్తిగా మొత్తం అన్ని గదులు కూడా.
దీనికి సంబంధించి కూడా ఒక వీడియో మాట్లాడదాం, ఎందుకంటే చాలా మందికి మీరు అన్నట్టుగా తెలియదండి, తెలియక చేసే ప- తప్పులు చాలా ఉంటాయి.
ఆ, చేత గోమయంతో అలిగిన ప్రదేశం సునామీ కూడా తాకలేదంటారు. అంతటి పవర్ఫుల్ అది. గోమయం అంటే ఊరికే మనం ఇది మట్టి కంటే హీనంగా చూస్తాం, అది చాలా తప్పది. దానికి ఉండే ప్రాముఖ్యత ఎంత అంత కాదు. గోమయంలో లక్ష్మీదేవి నివసిస్తుంది.
రైట్.
మామూలు మామూలుకి కాదు. ఎలాగంటే గోవులో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఉన్నారని తెలు అంటాం మనం, తెలుసు. అంచేత ఈ లక్ష్మీదేవి కూడా ఒక్కొక్కసారి వెళ్ళి గోవుని నీలో నాకు కొంచెం చోటు ఇమ్మని అడిగింది. అంటే గోవులన్నీ ఆలోచించుకుని ఈ లక్ష్మి అనేది చెంచల్ లక్ష్మి, ఎప్పుడు ఇవాళ ఇవాళ నాకు వస్తానంటుంది, రేపు వద్దాను పోతానంటుంది, ఈవిడ నమ్మకం లేదు ఈవిడ అని చెప్పి గోవులు అన్నీ చేసి వద్దమ్మా నీ దారి నువ్వు చూసుకో, మాలో వద్దులే నువ్వు అన్నారు.
ఓకే.
అయ్యి బాబోయ్, మీరు ఇంతమంది దేవతలు పెట్టుకుని నన్ను ఒక్కతిని వద్దన్నారంటే అసలు నాకు జనంలో ఏం గౌరవం ఉంటుంది, నేను అసలు పనికిరాని దానిగా చూస్తాను నన్ను. అసలు వాళ్ళందరూ కూడా లక్ష్మి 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 రోజు డబ్బు కోసం నన్ను ప్రాధేయపడతారు, నువ్వు ఇవాళ నన్ను వద్దన్నావు అంటే నా జీవితం వ్యర్థం అని చెప్పి కాళ్ళ వేళ్ళ పడితే అప్పుడు గోవులన్నీ కలిసి ఒక మీటింగ్ పెట్టుకుని ఏం చేద్దాం అని ఆలోచించేది.
అంతేగా
ఇంతలా బాధపడుతుంది ఆవిడ, ఏం చేయాలి అని అంటే అప్పుడు అన్నీ కలిసి ఒక డెసిషన్కి వచ్చి, అయితే అమ్మా నువ్వు మా గోమయంలో గోమూత్రంలో నువ్వు ఉండు, మా పృష్ఠభాగంలో నువ్వు ఉండు, మా పృష్ఠభాగాన్ని నమస్కరించిన వాళ్ళకి మా పృష్ఠభాగానికి పూజ చేసిన పూజలన్నీ నీకు అందుకుంటాం. ఆ గోమయానికి అంతటి ప్రాసెస్. గోమయంలో లక్ష్మి ఉందంటే గోమయంతో అందరూ పనులు చేసుకుంటారు.
అయితే గోవుని కలిసినప్పుడు కానీ గోవుని చూసినప్పుడు కానీ గురువు గారు ఆ దండ మామూలుగా తగిలించుకుంటూ ఉంటారు తల మీద.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్.
ఎందుకని కారణం ఏంటంటారు?
తోక, తోక చాలా ఇంపార్టెంట్.
తోక.
అదే ఇప్పుడు చెప్పింది కూడా అదే.
హ్మ్.
పృష్ఠభాగం అంటే బ్యాక్ సైడ్ అంతా కూడా లక్ష్మీదేవి లక్ష్మీదేవి ఆ!
ఓకే. లక్ష్మి అనే లక్ష్మి ఆశీర్వాదం అన్నట్టా అది? ఓకే.
లక్ష్మి తోకలో వెంట్రుకలు ఉన్నాయి. అన్ని వెంట్రుకలు తన మీద పెడితే అంత పుణ్యం అనేది.
హుహు.
అంచేత పిల్లలకి వేస్తారు. మనం కూడా దాన్ని తోకని నెత్తి మీద పెట్టుకోవాలి.
ఆ! అనుకుంటాము.
నెత్తి మీద పెట్టుకు పూజించాలి.
ఇప్పుడు అసలు అసలు విషయం చెప్పండి. ఇలా దండించిన వాళ్ళకి ఎలాంటి శిక్షలు ఏమన్నా ఉంటుందా?
<laughs>
అమ్మ కాబట్టి ఆ ఆ క్షమాపణే ఉంటుందంటారా? ఏంటి దానికి సంబంధించి?
దానికి శిక్ష అని లేదు. మనం గ్రహించుకోవాలి. ఇవాళ కాకపోతే రేపైనా ఇలాగ చెప్పిన వాళ్ళు మాటలు వినైనా మనం లక్ష్మికి ఇంత ప్రాముఖ్యత ఉంది, గోవుకి ఇంత ప్రాముఖ్యత ఉంది అని తెలుసుకుని దాన్ని దూషించడం, అదిరించడం, కొట్టడం చేయకూడదు.
హ్మ్. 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 హ్మ్.
ఒక గడ్డి పరకతో మనం గోవును టచ్ చేసినా కూడా టచ్ చేయకూడదు. అంత అంతటి సునిశ్చితమైన జీవి అది.
హ్మ్.
ఇలాంటి జీవిని మనం ప్రాణప్రదం ముక్కోటి దేవతలు దేవతలే దాన్ని పూజ చేస్తుంటే శ్రీకృష్ణ భగవానుడు పద్నాలుగు లోకాల పైన ఉన్నది గోలోకం.
హ్మ్. ఓకే.
ఆ పద్నాలుగు లోకాల గోలోకంలో కృష్ణుడు గోవులు తప్ప ఏముండవు.
హ్మ్.
సో కృష్ణుని యొక్క ఆరాధ్య దేవత గోవు.
రైట్.
మరి ఇంకా ప్రపంచాన్ని సృష్టించిన కృష్ణుడికే ఆరాధ్య దేవత అయితే మనం ఇంక దాన్ని దూషిస్తున్నాం, కొడతాం తప్పే.
హ్మ్. ఆరాధ్య దైవం. కృష్ణుడికి ఆరాధ్య దైవం, ఈశ్వరుడికి వాహనం.
ఎన్ని ముప్పై మూడు కోట్ల దేవతలు ఆశ్రయిస్తారు.
ఎవరు? హ్మ్. ఆశీర్ హ్మ్.
అస్సలు వాళ్ళందరికీ ఆహారాన్ని పెట్టేది గోవు.
హ్మ్. హ్మ్.
అగ్నిహోత్రాలు, హోమాలు ఇవన్నీ మనం చేస్తున్నామంటే దానికి కావాల్సింది నెయ్యి, ఆవు నెయ్యి.
హ్మ్. అవును. హ్మ్.
నెయ్యి అంటే ఏదో నెయ్యి పట్టుకొచ్చి పోస్తే ఒప్పుకోదు.
హ్మ్. కుదరదు. హ్మ్.
ఆవు నెయ్యితో అభిషేకం చేయాలి, ఆవు పాలతో అభిషేకం చేయాలి.
హ్మ్. హుహు.
ఆవు పాలతో పాయసం పెడితేనే వాళ్ళు స్వీకరిస్తారు, ఏదో పాలతో పెడితే స్వీకరించరు.
హ్మ్. ఓకే.
అంచేత ఆవు పాలకి, గోమయానికి, గోమూత్రానికి, పెరుగుకి, నెయ్యికి ఇవన్నీ ఐదు కలిసి పంచామృతాలను, పంచగవ్యాలు అన్నారు. మనం మామూలుగా పంచామృతాలు వాడుతుంటాం, ఇది పంచగవ్యాలు.
రైట్.
ఈ ఐదు కలిసి మనం సేవించ ఆ ఐదు కలిసి సేవిస్తే తప్ప అసలు యజ్ఞం చేయడానికి అర్హత లేదు ఋత్విక్కులకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ పూజ చేసే బ్రాహ్మణులకి ఈ పంచగవ్యాన్ని స్వీకరించి యజ్ఞం మొదలెట్టాలి.
హ్మ్.
లేకపోతే ఇంకేం తీసుకున్నా ఉపయోగం లేదు, ఆ యజ్ఞమే ఫలించదు.
హ్మ్. హ్మ్.
యజ్ఞో వై విష్ణు, యజ్ఞం అంటేనే విష్ణుమూర్తి స్వరూపం.
హ్మ్. హ్మ్.
అంచేత అలాంటి యజ్ఞం చేయాలంటే ఇలా గోమూత్రం అనేది సేవించాలి.
రైట్.
అంచేత దాన్ని ఏమాత్రం చులకనగా చేయకూడదు. దాన్ని మనం స్వీకరించడం మన అదృష్టం.
హ్మ్.
మనం దాన్ని అలవాటు చేసుకునైనా మనం స్వీకరిస్తే చాలా మంచిది ఆరోగ్యానికి, శరీరానికి.
చాలా మంచిది. రైట్. ఆరోగ్యానికి సంబంధించి ఖచ్చితంగా మళ్ళీ మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
హుహు. <laughs>
గురుగారు చాలా అంటే చాలా చక్కగా గోవుకి సంబంధించిన విషయాలు చెప్తూ ఉంటారు.
హ్మ్.
మనందరం పాటించే ప్రయత్నం చేద్దాం. ముందు పాటించాలి, పాటించిన తర్వాత దాని ఫలితం గురించి ఆలోచించాలి.
హ్మ్. అది.
ముందు పాటించనే పాటించకుండా విమర్శించే రీతిలో ఉంటే అసలు ఎప్పుడూ అలాగే ఉంటాం కదా, మనలో మార్పే రాకపోతే. వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. గోమాత విశ్వమాత అన్న విషయాన్ని అందరూ గ్రహించేలా చేయండి. తదుపరి వీడియోలో అది ఎలా మనకి వైద్యంగా ఉపయోగపడుతుంది, రోగాన్ని విముక్తి చేసే విధంగా ఏ విధంగా ఉపయోగపడుతుంది, గోవు యొక్క విషయాలు మనం ఆ, నిత్య జీవితంలో ఏవి ఆహారంగా తీసుకుంటున్నాం, దానివల్ల వచ్చే ప్రాధాన్యత, దానివల్ల వచ్చే లాభాలు ఏ విధంగా ఉంటాయో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. నమస్తే.